యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లో నిర్మిస్తున్న శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రంలో శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి అత్యంత శక్తివంతుడై నవంబరు 1వ తారీఖున నూతన క్షేత్రంలో కొలువుదీరబోతున్నాడు. స్వామివారితో పాటు భక్తుల అదృష్టంగా ద్వాదశ జ్యోతిర్లింగాల ప్రతిమల దర్శనం కూడా లభించబోతోంది. విఘ్నాలు తొలగించే జయసిద్ధినాయక, సంతాన సౌభాగ్యాన్ని అందించే శ్రీ మాణిక్యాంబాదేవి అమ్మవారి విగ్రహ ప్రతిష్టలు కూడా ఒకే శుభముహూర్తాన జరిపించడం ఎంతో పుణ్యప్రదాయం. ఈ పవిత్ర కార్యంలో భాగంగా కార్తీక మాసమంతా వేద పండితుల సారథ్యంలో శివపంచ మహాయాగాలను నిష్ఠా నియమాలతో అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించబోతున్నారు. స్వామివారి ప్రాణప్రతిష్టకై జరిపించే ఈ యాగాలను మీ కుటుంబ క్షేమాలకై, స్వామివారి పుణ్యసేవకై జరిపించి స్వామివారి దివ్యానుగ్రహాన్ని పొందండి. వీలుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాద బలాన్ని చేకూర్చే పంచలోహ కలశాలను, శక్తిస్వరూప సామర్థ్యాన్ని కలిగించే పంచలోహ యంత్రాలను బహుకరించండి. 1000 జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. ఈ అవకాశాన్ని సదా వినియోగించుకుంటారని వినయపూర్వకంగా మీకు తెలియపరుస్తున్నాము.